అండి అందరికీ. మీరు చూస్తున్నది బిల్వపత్రం. దీన్నే మారేడు దళం అని కూడా అంటారు. సోమవారం, మంగళవారం ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. ఆ రోజున పండగలప్పుడు తుంచకూడదండి. ముందు రోజు, అది కూడా సాయం సంధ్యవేళ సూర్యుడు అస్తమిస్తుంటారు, అలాంటప్పుడు కూడా తుంచకూడదండి. మిగతా టైంలో తుంచి మన ఇంట్లో భద్రపరుచుకుని తర్వాత శివునికి మనం పూజ చేసుకోవచ్చండి ఈ ఆకుతో. ఈ ఆకు కూడా శివుని దగ్గర పెట్టేటప్పుడు పైన ఉంటుంది చూసారు ఆకు, అది శివునికి వెళ్ళి మిగతా రెండు ఆకులు ఇలా పక్క పక్క ఉండేటట్టు పెడితే ఇంకా చాలా మంచిదండి. ఎక్కువగా అంటుంటారు కదా, మనకి ఏదైనా కోరికలు ఉన్నా అవి త్వరగా తీరాలంటే ఈ ఆకుని ఆ శివునికి పెట్టి మనం పూజిస్తే తొందరగా మన కోరికలు తీరుతాయని. అలాగే దీంట్లో ఔషధ గుణాలు కూడా చాలా ఎక్కువేనండి. దీంట్లో పండ్లు, తర్వాత దీని ఆకు, దీని బెరడు అవన్నీ కూడా ఔషధాలుగా కూడా ఉపయోగిస్తారండి. కాబట్టి ఇలాంటి మొక్కలు చిన్నవిగా ఉన్నప్పుడు దయచేసి ఎవ్వరు తుంచొద్దండి. అవి తిరిగి పెద్దయినప్పుడు వాటంతట అవి ఆకులను ఎలాగో రాలుస్తాయి. ఆ రాల్చిన ఆకులను మనం భద్రపరిచి కూడా పూజ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ మొక్కలు చాలా అరుదుగా ఉంటాయి. ఈ మధ్యకాలంలో అంతరించిపోతున్నాయి ఎక్కువగా మనం వాడు మనం పూజలకి వాటికి వాడడం వల్ల. అందుకని దయచేసి ప్రతి ఒక్కరూ చెట్లని వృక్షో రక్షిత రక్షిత అనేసి గమనించాలి.